ఫైనలీ కొండపైకి వచ్చేసామండి. ఇది పార్ట్ టూ అనమాట. పార్ట్ వన్ అయితే మొత్తం రోడ్డు జర్నీ అలా పెట్టాం కదా, ఇది పార్ట్ టూ. ఇది పైకి వచ్చేసాము. ఇదండి స్టార్టింగ్లో మనకి అమ్మవారి సామాన్లు, అమ్మవారికి పెట్టే ప్రసాదము, గాజులు, బట్టలు, చీరలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. అదండి వన్ సైడ్ అనమాట. అలా లోపలికి వెళ్తే రోప్వే ఉంటుంది. రోప్వే అంటే మినీ బస్ లాగా ఒక చిన్న ట్రైన్ అనమాట అది. ఒక్కొక్క బాక్స్లో ఒక పది మంది పడతారు. అలా ఒక నాలుగు బాక్సులు ఉంటాయి. అదిగోండి వస్తుంది చూసారా, అదే అనమాట చిన్న మినీ ట్రైను. ఒక ఫోర్ బాక్స్ లాగా ఉంటాయి. ఒక్కొక్క దాంట్లో టెన్ మెంబర్స్, అటు ఐదుగురు ఇటు ఐదుగురు, అంతకన్నా ఎక్కువ తీసుకెళ్ళదు. జస్ట్ ఒక టూ మినిట్స్ అయితే అక్కడ దింపేస్తుంది. మనకు నడవడానికి మెట్లు కూడా ఉన్నాయి. ఐదు వందల యాభై మెట్లు ఏమో ఉన్నాయి అనుకుంటా. అలా కూడా వెళ్ళొచ్చు, ఇలా కూడా వెళ్ళొచ్చు. ఇది ఎక్కితే మనల్ని పై పైన దించుతుంది. మళ్ళీ అక్కడ నుంచి ఒక వంద మెట్లు ఉంటాయి, వంద నూట యాభై మెట్లు ఉంటాయి. అవి కూడా చాలా స్ట్రైట్గా ఉంటాయి. చూసారా ట్రైన్ ఎంత స్ట్రైట్గా ఉందో, ఏం లేదు, చాలా స్ట్రైట్గా ఉంటుంది. ఇలా ఇదో మెట్లు ఇవి. పైన కూడా సేమ్ ఇలానే ఉంటాయి. ఎక్కిపోవడానికి ట్రైన్ కొంచెం ముందుకే ఆపేస్తుంది, మనం ఎక్కి వెళ్ళాలి. ఎక్కేటప్పుడు మాత్రం నా పై పనులు పైకి పోయింది, దమ్ మొత్తం పట్టేసినట్టు అయిపోయింది ఛాతీ. ఛాతీలో అయితే చాలా పెయిన్ వచ్చేసింది ఇలా స్ట్రైట్గా ఉండడం వల్ల. స్ట్రైట్ ఒకటి జారుతుంది, బాగా జారుతున్నాయి మెట్లు, మంచు పడుతుంది, మొత్తం ఫుల్ వర్షము, దానివల్ల చాలా జారుతున్నాయి. అటు ఇటు పట్టుకోవడానికి ఉందిలే కానీ జారుతుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి పైకి వెళ్ళేటప్పుడు మాత్రం, చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. వాళ్ళ మనుషులు కూడా ఉన్నారు. ఇదో ఇదోండి చూసారా ఎంత లోయలా ఉందో, ఫుల్ అటు ఇటు లోయలాగా ఉంటుంది. అది చూడండి ఫుల్ పొగ మంచు. అసలు మేము వచ్చేటప్పుడు మా కారుకు లైట్లు వేసుకొని వచ్చాం, కనబడలేదు అసలు, అంత పొగ మంచు. ఇప్పుడు పైకి ఇంకా తక్కువ ఉంది కానీ అసలు రోడ్ అంతా కనబడలేదు, చాలా కష్టమైపోయింది. అటు ఇటు బండరాలు పడి వాటరు పోవడము చాలా. ఇదండి వచ్చేసాం. ఎంతసేపు లేదు, ఒక one and half minute two minutes లోపే వచ్చేస్తాం పైకి. ఇక్కడ నుంచి ఒక వంద నూట యాభై మెట్లు నడుచుకుంటూ వెళ్ళాలి పైకి. నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత డైరెక్ట్ లైన్లోనే ఇదండి దిగిన తర్వాత డైరెక్ట్ లైనే. మెట్లు ఎక్కిన తర్వాత లైన్ చూసారా ఎన్ని ఉన్నాయి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు లైన్లు ఉంటాయి, అంతకుమించి ఎక్కువ ఉండదు. అది చుట్టూ పొగ మంచి, ఏం లేదు. అదండి లోపలికి కూడా ఫుల్ మంచి. చూడండి అదో లైన్లో చాలా మెల్లగా మంచిగా వెళ్తున్నారు. తోసుకోవడము, హడావిడి, ఆ పోలీసులు ఆపడాలు, చెకింగ్ అది ఏమీ లేదు. ప్రతి ఒక్కళ్ళ చేతిలో ఫోన్ ఉంది, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుకుంటూ వెళ్తున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు హాయిగా. ఎదురుగా పోలీసులు కూడా ఉన్నారు, మిలిటరీ కూడా ఉంది. ఆ కోతులు చూసారా, ఇదో ఇదే మా అమ్మాయి అన్నది షెరీలను బూస్ట్ అనేసి. మీద ఓన్లీ అమ్మవారి దగ్గర మొత్తం రేకుల షెడ్డే, ఏం స్లాబు అవన్నీ ఏం లేవు, రేకుల షెడ్డే, అన్నీ కోతులే. ఒక్కొక్క కోతి అయితే బాహుబలిలాగా ఉంది, కవర్లు గుంజడము అవన్నీ.
అది చూసారా అమ్మవారు ఎంత బాగా కనబడుతుందో. చాలా అంటే చాలా దగ్గర నుంచి ఫేస్ టు ఫేస్ ఎదురుగా నిలబడి చూసాం మేము. అంత బాగా దగ్గర నుంచి ఇంతవరకు ఏ టెంపుల్ అలా దర్శనం చేసుకోలేదు. స్వయంభూ అమ్మవార్లు శక్తిపీఠాలు. కానీ ఇక్కడ మాత్రం చాలా బాగా అయింది దర్శనము. అంటే ఇంకా టికెట్ ఉందంట కింద, అది తీసుకుంటే ఇంకా దగ్గర నుంచి చేస్తారేమో, పూజ చేస్తారేమో తెలీదు. మేము టికెట్ లేకుండానే వెళ్ళాము. టికెట్ లేకపోతేనే మాకు అంత మంచి దర్శనం జరిగింది. శక్తిపీఠం అమ్మవారు. అమ్మవారిది ఇక్కడ కుడి భుజం పడిందంట. అమ్మవారికి వచ్చేసి పద్దెనిమిది చేతులు. అమ్మవారు ఒకటి ఇలా నెత్తి కింద చేయబెట్టి చెవి ఇలా ముందుకు పెట్టి విన్నట్టు ఉంటుంది. ఎందుకంటే తన భక్తుడైన కింద ఎవరో తన భక్తుడు శ్లోకం పాడుతుంటే ఇలా చెవు ముందుకని వింటుందంట. సేమ్ అలానే ఉంటుంది అమ్మవారి దగ్గర నుంచి చూస్తే. కాకపోతే నేను చెప్పాల్సింది ఏంటంటే, నేను చాలా షార్ట్లలో చూశాను అమ్మవారిని యూట్యూబ్ టీవీలో. అమ్మవారు ఇలా కొంగు చాపితే పూలు వేయడం అవన్నీ చూసా. ఎన్నిసార్లు అనుకునేదాన్ని, నిజంగా నేను వెళ్తానా అక్కడికి, చూస్తానా, దర్శనం చేసుకుంటానా, అవుతుందా అని. కానీ నిజంగా వెళ్ళాను, దర్శనం చేసుకున్నాను, చాలా మంచిగా అనిపించింది. ఇంత దగ్గర నుంచి దర్శనం చేసుకున్నాను. ఇదండి ఆ దర్శనం అయిపోయింది. మరి మొత్తం బయటకు వచ్చేసాం మేము. బయటకు వచ్చినాక చూసారా ఎలా ఉందో బయట. కాకపోతే ఇక్కడ నేను చెప్పాల్సింది ఏంటంటే బస్సులు ఎక్కడ కనబడలేదు నాకు, ఒక్క బస్సు కూడా కనబడలే. ఏమన్నా ఉంటుందేమో తెలియదు కానీ నేను పోయేటప్పుడు చూసాను, వచ్చేటప్పుడు చూసాను, బస్సులు మాత్రం అస్సలు కనబడలేదు. వస్తే మీరు వెహికల్ మాట్లాడుకొని రావాలి, లేకపోతే ఓన్ వెహికల్లో రావాలి తప్ప బస్సులు ట్రైన్ కూడా లేదు ఇక్కడికి. వేరే దగ్గర ఇక్కడ దిగి రావాలనుకుంటా. చూడండి ఫుల్ పొగ మంచు, చాలా అంటే చాలా పొగ మంచు. ఇంకొక వీడియోలో నేను ఇంకొక వీడియో ఉంది, సెకండ్ వీడియో, ఇది ఫస్ట్ ఇది పెడదామని పెట్టాను నేను. థర్డ్ వీడియోలో మాకు క్యాబ్కి ఎంత అయింది, ఎంత దూరము, అవన్నీ డీటెయిల్స్ చెప్తాను. ఇదో చూడండి, మా తమ్ముడు, నేను, మా అమ్మ, మా ఆయన, నా కూతురే వీడియో తీసేది. అదిగోండి, మీకు చూసారా ఎక్కడ బస్సులను కనబడుతున్నాయా? బస్సులు లేవు, ఓన్ వెహికల్ లేకపోతే మాట్లాడుకొని రావాలి అంతే. ఇదండి అమ్మవారి ఫొటోస్ పెట్టాను లాస్ట్కి. ఎంత దగ్గర నుంచి తీసామో మీరే ఆలోచించండి, అంత దగ్గర నుంచి తీసాం మేము. అమ్మవారు అయితే చాలా హైటు, ఇలా గోడకి ఇలా ఉంటుందన్నమాట. విగ్రహంలాగా ముందుకు ఉండదు అమ్మవారు, ఇట్లా గోడకు ఉన్నట్టు ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. దగ్గర నుంచి చూసిన వాళ్ళకి ఆ తృప్తి అన్నది తెలుస్తుంది. మా అమ్మ మేమందరం ఇక లాస్ట్కి ఫోటోలు ఉన్నాయి కదా యాడ్ చేసేసాము. దాన్ని సపరేట్గా పెట్టడం ఎందుకు, మళ్ళీ దానికి వీడియో ఎందుకు అనేసి మేము అక్కడ దిగిన ఫోటోలు అలా యాడ్ చేసాము. అసలు పొద్దున వెళ్తే మాకు సాయంత్రం ఆరు ఏడు అయింది. అది ఏడులాగా ఉందా, ఏడు ఆరున్నర అయింది, అలా లేదు అసలు. Thank you అండి. నెక్స్ట్ ఇంకోటి ఉంది, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. అది మొత్తం లొకేషన్ అవుట్ సైడ్ది.